మిత్రులందరికీ స్వాగతం. నా పేరు Padmavathi. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ రంగనాథ సుదర్శనం గారు రచించిన కాకుల డైటింగ్. ఒక మంచి కథను వినేద్దామండి. మిట్ట మధ్యాహ్నం ఎండ మండిపోతోంది. చెట్టు కొమ్మపై కూర్చున్న ఒక కాకి చుట్టపు చూపుగా వచ్చిన రెండో కాకితో మాట్లాడింది. ఏంటే ఈ మధ్య బొద్దుగా ముద్దుగా తయారయ్యావు, ఏమిటి విశేషం అంది. ఏం లేదే, ఈ మధ్య నాన్ వెజ్ తిండి ఎక్కువై ఒళ్ళు చేశాను, కాస్త గ్లామర్ పెరిగింది అంతే. కానీ బాబోయ్, ఈ నాన్ వెజ్ తినలేక విసుగొస్తుంది తల్లి. ఏం మనుషులో ఏమో, ఎలా తింటున్నారో రా దేవుడా అంది. ఏంటే అంతగా నాన్ వెజ్ మీద మొహం ఎలా ముత్తిందే అమ్మా? ఈ మధ్య మీ ఏరియాలో ఫంక్షన్లు గట్రా జాస్తిగా తగిలాయా ఏమిటి అంది. లేదే, ఈ మధ్య జనాలు బరువు తగ్గే కొత్త డైటింగ్ ఒకటి మొదలుపెట్టారు. దానిలో భాగంగా రోజు కేవలం మటను, చికెను, గుడ్లు మాత్రమే తింటున్నారు. దీంతో మన పండగ పండుతోంది అంది. నీ బొంద, అవన్నీ తిన్నవాళ్ళు బరువు తగ్గుతూ ఉంటే నువ్వేంటి దున్నపోతులాగా తయారయ్యావు మరి అంది. అబ్బా, అది కాదే, నీకు అర్థం కాలేదు. ఈ నాన్ వెజ్తో పాటు రోజు కొబ్బరి నూనె, నిమ్మకాయ రసం వగైరా వగైరా కూడా తాగుతున్నారు. అందుకే బరువు తగ్గుతున్నారట. నిజంగా ఒట్టు, జనాలు వేలం వెర్రిలా ఈ డైట్ తిని బరువు తగ్గిస్తున్నారే తల్లి అంది. అంతేకాదు, ఈ డైట్ చేసేవాళ్ళు వాకింగ్లు, ఎక్సర్సైజులు గట్రా వంటివి శారీరక శ్రమ కూడా లేకుండానే బరువులు తగ్గుతున్నారే తల్లి అంది. మరి నాకేమో కొబ్బరి నూనె గట్రా అన్నీ దొరకవు కదా, ఏం చేస్తా? వాళ్ళు బరువు తగ్గుతుంటే నాకేమో పెరిగి చస్తుంది. ఈ ఒళ్ళు ఎలా తగ్గుతుందో ఏమో భగవంతుడా అంటూ బాధపడింది. సరే, నా సంగతి అలా ఉంచు. నువ్వేంటి రేవటలా సన్నగా తయారయ్యావు? తిండి దొరకట్లేదా? తిన్న తిండి వంట పట్టట్లేదా? ఏమిటి సంగతి? ఆ బుగ్గలేంటి మరి లొట్టలు పడి అప్పుడే ముసల్దాన్లా కనపడుతున్నావు అంది. అబ్బా, ఏం చెప్పమంటావు తల్లి, నీదొక రకం బాధ, నాదొక రకం బాధ. ఈ మధ్య మా ప్రాంతంలో వరి అన్న తినడం మానేశారు. ఏ ఇంట్లో చూసినా ఆరోగ్యానికి మంచిదని కొర్రలు, అరికలు, సామలు తింటున్నారు. పండగలకు పబ్బాలకు కూడా వరి అన్నం దొరకట్లేదంటే నమ్ము. నాకేమో రైస్ బాగా అలవాటాయే. ఈ కొర్రలు వగైరా అబ్బబ్బా ముద్ద దిగట్లేదంటే బాబు. అది కాక ఎంత తిన్నా కడుపు నిండటం అటుంచి అవి తిన్న దగ్గర నుండి కడుపు నిండుగా ఉండి మళ్ళీ ఆకలి వేయడం లేదే తల్లి. అందుకే ఇలా అయ్యాను అంది చుట్టపు కాగితం. నాకేమో మా వాళ్ళు పెళ్లి చూపులు అంటున్నారు. ఈ అవతారం చూస్తే ఆ వచ్చేవాడేమంటాడో అని బెంగగా ఉందే తల్లి అంది.
నాకు ఒక ఆలోచన వచ్చింది. మన ఇద్దరి సమస్యలు తీరాలంటే మనం ఒక పని చేద్దామే. మనిద్దరం పక్షానికి ఒకసారి మన ఏరియాలు మార్చుకుందాం. ఈ రెండు డైట్లు మనల్ని బ్యాలెన్స్ చేస్తాయి. దీంతో నీ బాధ నా బాధ తీరిపోతుంది అంది. ఈ ఐడియా ఏదో చాలా బాగుంది. ఈ విషయాన్ని ఈ రోజే ఒక డైట్ మీటింగ్ అరేంజ్ చేసి మన కాకి మిత్రులందరికీ తెలియజేద్దాం. ఏమంటావు అంది. బాగు బాగు. కానీ ఈ మనుషులేంటే ఎవరో ఆయిల్ పుల్లింగ్ అంటే ఎగబడ్డారు. నీళ్లు తాగండ్రా అంటే బావులు ఎండిపోయేదాకా తాగేశారు. ఇంకెవరో పచ్చి కూరగాయలంటే అది చేసేశారు. కనీసం మన గురించి ఆలోచించారా? ఇలా వాళ్ళ ఇష్టానుసారం చేస్తే మన ఆరోగ్యాల సంగతేమిటి? సంకనాకిపోవా? అయినా పనికి తగ్గ తిండి లేదా తిండికి తగ్గ పని ఉంటే ఈ బాధలు ఏవీ ఉండవని ఈ మనుషులు ఎప్పుడు తెలుసుకుంటారో ఏమో అని నిట్టూర్పు విడిచింది. రెండు కాకులు కావు కావుమంటూ ఎగిరిపోయాయి. అంటే మనకు టాటా బై బై అని చెప్పేసినట్లు అంతే. <laughs> ఎలా ఉంది మిత్రులు? కాకుల సంభాషణ చాలా ఫన్నీగా ఉంది కదండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.